హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మన తెలంగాణ పెబ్బేరు మార్కెట్ ఇది వచ్చేసి మనకి తెలంగాణ పెబ్బేరు మార్కెట్లో మనకి మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. మన గూడూరు సంతలో మేకలకి మేకపోతులకి ఇక్కడ సంతలో వచ్చేసి మనకి మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో తేడా అయితే చూద్దాం మనం. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు, వెంకయ్య మన గూడూరు మార్కెటే కాకుండా పెబ్బేరు మార్కెటు, మైదుకూరు సంత, తిరుపతి కొన్ని మార్కెట్లు చూపించండి ధరలు ఎలా ఉన్నాయన్నారు. మన సబ్స్క్రైబర్స్ కోసం ఖచ్చితంగా ప్రతి వారం ఒక్కొక్క మార్కెట్కి అనేది నెక్స్ట్ వారంలో అయితే శనివారం మన మైదుకూరు సంతలోకి అయితే వెళ్ళి అక్కడ ధరలు ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను మీకు. ఈ వారం మనం తెలంగాణ పెబ్బేరు సంతలో అయితే ఉన్నాం బ్రదర్. ఈ పెబ్బేరు సంతలో మనకి ఈ వీడియో మొత్తం వచ్చేసి మేకలు మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారనేది ఈ వీడియో మొత్తం అయితే చూపిస్తాను. ఇది అడ్రస్ అయితే మనకి పెబ్బేరు సంత ప్రతి శనివారం అయితే ఉదయాన్నే 6-7 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 12-1 గంట వరకు అయితే ఉంటుంది అంటున్నారు. ఇది కరెక్ట్ అడ్రస్ అయితే మనకి తెలీదు, నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం కాబట్టి మనకి మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ప్రతి ఒక్క వీడియో వచ్చేసి మనకి 2 months 3 months పిల్లలు, 6 months 4 months 5 లో పొట్టేళ్ళు కూడా వీడియో తీస్తాను. గొర్రెలు కూడా మన నెల్లూరు జోడిపి వచ్చున్నాయి. ఇక్కడ బ్రీడ్ గొర్రెలు, ఇక్కడ ఉండే బ్రీడ్ గొర్రెలు కూడా వచ్చున్నాయి. ఆ గొర్రెలకి మన గొర్రెలకి మన గూడూరులో గొర్రెల రేట్లు ఎలా ఉంటాయి, ఇక్కడ గొర్రెల రేట్లు ఎలా ఉంటాయి, ఇక్కడ మేకలు ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాం. ఇక్కడైతే 2 కట్టల మేకలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 2 కట్టలు అయితే మేకలు ఉన్నాయి. 2 కట్టల మేకలు వాళ్ళు కట్ట మీద అయితే ఏం చెప్తున్నారు, ఇక్కడ సెలెక్ట్ పరంగా అనేది కొంటున్నట్టున్నారు. అక్కడ అవి సెలెక్ట్ పరంగా వాళ్ళు తీసుకుంటున్నారు. అవి వాళ్ళు రేట్ ఎంత చెప్తారు, వాళ్ళు ఎంత కొన్నారో ఒకసారి ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు. వాళ్ళు ఈ కట్టలో నుంచి సెలెక్ట్ పరంగా తీసుకుంటున్నారు, అంటే సూట్ మేకలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఆ కట్టలో నుండి సూట్ మేకలు అనేది ఇక్కడ తీసుకున్నారు వాళ్ళు. మనకి ఆ కట్టలో నుంచి ఈ కట్టలో మనకి సెలెక్ట్ పరంగా సూట్ మేకలు మాత్రమే తీసుకున్నారు. ఇవి ఇంకా రేట్ అయితే చెప్పలేదు. వాళ్ళు రేట్ చెప్పిన తర్వాత ఏమన్నా వాళ్ళు ఫైనల్ రేట్ ఎంత తీసుకుంటారు అనేది ఒకసారి అయితే మాట్లాడదాం. చాలామంది అడుగుతున్నారు, వెంకీ అన్న మనకి గూడూరు మార్కెట్లే కాకుండా బయట మార్కెట్ లేదు, మన సబ్స్క్రైబర్స్ కోసం ఖచ్చితంగా ప్రతి వారం బయట సంతలు కూడా వీడియో తీస్తాను. ఇంకా ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరూ మన సబ్స్క్రైబర్స్, కొత్త వాళ్ళు ప్రతి ఒక్కరైతే సపోర్ట్ చేయండి బ్రదర్. ఇంకా రేట్ అనేది చెప్పలేదు ఇక్కడ. వాళ్ళు ఇంకా సెలెక్ట్ పరంగా సూట్ మేకలు అనేది తీసుకుంటా ఉన్నారు. అవి తీసుకున్న తర్వాత ఎంత చెప్తారో చూపిస్తాను. తర్వాత కట్ట మీద అయితే ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకేనా? సెలెక్ట్ పరంగా తీసుకున్న మేకలు సూటు మేకలు ఒక్కొక్క మేక వాళ్ళు 15,000 లెక్కన చెప్పారు. కాబట్టి అన్న వాళ్ళకి అంత రేట్ వద్దని వదిలేస్తారు ఆ మేకల్ని. ఈ కట్ట అనేది మనకి కట్ట మీద అయితే ఏం చెప్తున్నారో ఒకసారి మన అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. వాళ్ళు పట్టుకున్న 4 మేకలు 4 కలిపి 60,000 చెప్పారు. అన్న వాళ్ళు అంత రేటుకైతే అడగలేదు ఇక్కడ, వాళ్ళు వద్దనేసి వెళ్ళిపోయారు. ఇక్కడ కట్ట అనేది మనకి ఏం చెప్తున్నారో అన్న వాళ్ళతో మాట్లాడదాం.
కాదా?
నాకు తెలియదా?
నేననేది అది కాదన్నా, ఇక్కడ మామూలుగా ఈ సూటి మేకలు మొత్తం కట్టియ్యి
సుడి మేకలైనా కొన్ని అట్లున్నాయి, కొన్ని
ఏం చెప్పున్నారు కట్ట మీద? కట్ట మీద ఏం చెప్పున్నారు? జత 20,000 చెప్పున్నారు.
కట్ట మీద 20,000 చెప్పి
మా మార్కెట్లో కూడా అంతే.
అట చెప్తే గొర్రెల కాడ మటనా ఇంకా ఎక్కువ చెప్తారు. నువ్వు రేటు నువ్వు అట చెప్తున్నావు రేటు అంత మార్కెట్ నడిచే రేటే చెప్పాలి.
ఓకేనా? ఈ కట్ట మీద అనేది మనకి ఎన్నన్నా ఉన్నాయి?
ఇంకా 500 అట్లా చెప్పాలా?
ఎన్ని ఉన్నాయి కట్ట?
16.5తో కొన్నా.
ఆహా, ఎన్ని ఉన్నాయన్న కట్ట మీద?
20, 30.
30 మేకలా?
హలో
ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 30 మేకలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి 20,000గా చెప్తున్నారు. అన్న వాళ్ళు కొన్న వాళ్ళ రేటు కూడా చెప్పారు నాతో.
ఏం పడుతున్నావు అక్కడ?
ఓకే, మన గూడూరు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి సేమ్ ఇక్కడ కూడా అదే ఉంది. కాకపోతే ఇక్కడ ఇంకా కట్టలు ఉన్నాయి, చూద్దాం మనం. ఇక్కడ వచ్చేసి 30 మేకలు జత వచ్చి 20,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. మన గూడూరు మార్కెట్లో కూడా సేమ్ అదే రేట్ అనేది ఉంటుంది. ఒట్టి మేకలు కూడా 17,000 18,000 చెప్తారు. కాకపోతే ఇక్కడ ఒక 2,000 ఎక్స్ట్రా అనేది చెప్తున్నారు. ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి బ్రదర్. మేకలు పిల్లల రెండు కలిపి అయితే ఉన్నాయి ఈ కట్టలో. ఈ పిల్లల మేకలు ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం ఒకసారి. మనైనా మేకలు ఇవి. ఓకేనా? ఇక్కడ మన గూడూరు మార్కెట్ లాగా రేట్లు అడిగితే చెప్పడం లేదు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు కొంతమంది చెప్తున్నారు, కొంతమంది రేట్ అడిగినా కూడా ఏం సమాధానం కూడా చెప్పడం లేదు. సరే, అడిగే వాళ్ళు మనం చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేట్లు అయితే ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ రేట్లు అడిగినా కూడా ఏం సమాధానం చెప్పడం లేదు బ్రదర్. ఇక్కడ వచ్చేసి అన్న రేట్లు ఎన్ని ఉన్నాయి, ఎంత రేట్ ఎంత చెప్తున్నారని అడిగితే దానికి సమాధానం అయితే లేదు. సరే, వేరే కట్టల్లో వెళ్దాం, అక్కడ ఏమైనా చెప్తారో చూద్దాం. ఇక్కడైతే ఒక మేకలు ఉన్నాయి, ఈ పెద్ద సైజు మేకలే ఉన్నాయి. ఇవి కూడా మనకి లైవ్ వెయిట్ అయితే 30 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 30 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఎవరి మనయన్నా కొన్నారా? ఈ మొత్తం కట్ట అనేది కొనుగోలు జరిగిందన్న. ఎంత కొన్నారో చూద్దాం. ఏం అయిపోయింది బేరమన్నా?
అవుతుంది, అయిపోలే, అవుతుంది.
అయిపోయిందా? ఎంత కడుతున్నారన్నా?
23,000 దాకా అడుగుతున్నారు.
కట్ట కట్టనా?
కట్ట కట్ట
ఎన్నన్నా కట్టయి?
19 జీవాలు.
19 జీవాలు 23,000 కడుతున్నారు. సూటి మేకలా?
సూడి మేకలు.
ఆహా, ఓకేనా. ఈ కట్ట అనేది మనకి 19 మేకలు కట్ట కట్ట మనకి జత 23,000కి అడుగుతున్నారు. వాళ్ళు ఎంత చెప్పున్నారన్నా? మీరు ఎంత చెప్పున్నారు?
24.5 చెప్పింది.
24.5.
ఫోన్ నెంబర్
పర్లే పర్లే. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి మొత్తం 19 మేకలు జత ప్రైజ్ అయితే 24,500గా చెప్పారు. అక్కడైతే 23,000కి బేరం అయితే అయిపోయింది అక్కడ. సూటి మేకలు బ్రదర్ మొత్తం వచ్చేసి కట్ట అనేది మనకి సూటి మేకలు, పిల్లలు అయితే ఏం లేవు. బేరం అయితే 23,000కి అయిపోయింది. ఆయన ఏంటంటే ఇంకొక 500 ఇవ్వమని అతను ఉన్నాడు. బేరం అయితే 23,000కి ఫైనల్గా అయితే అయిపోయింది. ఓకే, వేరే కట్టలు అనేది ఉన్నాయి ఇక్కడ.
చెప్పడం లేదు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనం రేట్లు అడిగితే చెప్పడానికి ఇష్టపడడం లేదు, ఎందుకో అర్థం కాలేదు. సరే, అక్కడైతే ఒక మనకి కట్ట ఉంది, అక్కడైతే మనకు ఒక కట్ట ఉంది. ఆ ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఎలా చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, ఈ కట్ట అయితే మనకి కొనుగోలు అయితే జరిగింది. ఇది ఎంత కొన్నారో ఏందో నేను మాట్లాడుతాను. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. పిల్లలు మేకలు బ్రదర్, ఇవన్నీ మనకి పిల్లలు అనేది లోడ్ చేస్తున్నారు. మేకలు అయితే కింద ఉన్నాయి. మేకలు కూడా ఈ మొత్తం ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఇవి ఎంత కొన్నారనేది ఇతను కొన్నట్టున్నాడు, అతనితో అయితే ఒకసారి మాట్లాడదాం. పిల్లలు కూడా పెద్ద సైజు మరకలు బ్రదర్. ఈ పెద్ద అన్ని కాళ్ళ కింద వచ్చినట్టున్నాయి. ఇవన్నీ మనకి కాళ్ళ కింద వచ్చినాయి ఆ పిల్లలు. ఇక్కడ వచ్చేసి మేకలు కూడా కొద్ది పెద్ద సైజు మేకలే. ఇవి ఎంత కొన్నారో చూద్దాం ఒకసారి. బండికి అనేది ఓన్లీ పిల్లలు మాత్రమే బండికి లోడ్ చేస్తున్నారు.
7.
ఓకేనా, బండికి లోడ్ చేసినట్టు రేట్ అయితే అడిగాను. అవి వచ్చేసి మనకి 19 మేకలు 18 పిల్లలు, జత వచ్చేసి మనకి 28,000 బ్రదర్. ఆ బండి లోడ్ పోతుంది కదా, అది వచ్చేసి మనకి జత 28,000కైతే కొనుగోలు అయితే జరిగింది. ఇక్కడ రేట్ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే మాత్రం రేట్ అయితే చెప్పడం లేదు. అడిగినప్పుడు కెమెరా ఆఫ్ చేయి, వీడియోలో చెప్పొద్దు, మేము చెప్తాము తర్వాత నువ్వు మాట్లాడుకో అంటున్నారు. కాబట్టి ఇక్కడ మన గూడూరు మార్కెట్లా కాకుండా ఇక్కడ రేట్లు అనేది వేరేలా చెప్తున్నారు. ఓకేనా, మన గూడూరు మార్కెట్లో చెప్పినట్లుగా ఇక్కడ మన ఈ పెబ్బేరు మార్కెట్లో అయితే రేట్లు చెప్పడం లేదు బ్రదర్. ఎందుకంటే పోయి రేట్లు ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారు అని అడిగితే ఎవరు అంటున్నారు. యూట్యూబ్ ఛానల్ అనగానే రేట్ ఏమో తెలియనట్టుగా ఇంకేం సమాధానం చెప్పడం లేదు. ఇక్కడ కొంతమంది చెప్తున్నారు, కొంతమంది అయితే సమాధానం కూడా చెప్పడం లేదు. ఓకే, ఇక్కడ చిన్న పిల్లలు ఒక 2 పిల్లలు అయితే ఉన్నాయి. మన బాబాయ్ ఏం చెప్తున్నాడో చూపిస్తాను. మన మార్కెట్లో కూడా ఇవి అయితే ఒక 1500 2000 రూపాయల పిల్లలు మామూలుగా అయితే ఇవి. ఇక్కడ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఏం చెప్తున్నాడా, ఏం చెప్తున్నా బాబాయ్? రెండు ఒకటే, రెండు కలిపి 35? ఓకేనా, ఈ రెండు పిల్లలు కలిపి మనకి 3,500 బ్రదర్. 3,500కి అయితే చెప్తున్నారు మనకి. అంటే 1,750 రూపాయలు బ్రదర్. 17,750 రూపాయలు ఒక పిల్ల అనేది చెప్తున్నారు. బేరం మీదకి పోతే ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ వాళ్ళు అడుగుతున్నారు, ఎంతకు అడుగుతున్నారో అర్థం కాలేదు. నువ్వైనా చెప్పంట రేటు. మీ మార్కెట్లో పెద్దగా రేట్లు చెప్పడం మా మార్కెట్లో కాదు. రేట్ అడిగితే ఎట్లా ఉంటుందంటే అది రేటు చెప్తారు, ఎన్ని ఇవ్వాలి ఏంది అని చెప్తారు. ఏడు అడిగిపోయేసి ఎన్ని ఉన్నాయంటే సమాధానం చెప్పడంలే. ఎన్ని నాలుగు అవి ఏం చెప్పండి బ్రదర్ అవి?
4 ఉన్నాయి. ఒకటొకటి 9,500 చెప్పాను.
ఒక్కొక్కటి 9,500 అంటే జత వచ్చి మనకి 19,000.
19,000.
19,000 వస్తే మళ్ళీ బార్గింగ్ ఉంటుంది.
అన్న అడ్రస్ ఎక్కడ ఇది నాకు తెలియదు ఒకసారి మామూలుగా ఈ పెబ్బేరు అడ్రస్.
ఇది వనపర్తి, వనపర్తి డిస్టిక్, పెబ్బేరు.
వనపర్తి డిస్టిక్ వస్తుందా? వనపర్తి డిస్టిక్ పెబ్బేరు సంత ప్రతి శనివారం జరుగుతుంది.
ప్రతి శనివారం జరుగుతుంది.
ఓకే. మేకలు మామూలుగా ఇక్కడ లోకల్ మేకలు బయట ఇవి
ఇంకా బయటివి కర్ణాటక అన్నీ వస్తాయి.
కర్ణాటక అవన్నీ వస్తాయి. అంటే ఇక్కడ పిల్లల మేకలు కూడా అమ్ముతారా?
పిల్లల మేకలు అన్నీ
ఇక్కడైతే కట్ట కొనే వాళ్ళు తక్కువ, 2, 3 పట్టుకున్నాటి సూటి మేకలు కట్టలు ఎక్కువ కొంటారా?
తక్కువ. ఏం లే, కట్టెలు ఎక్కువగా ఉంటారు.
ఏ పెద్దగా ఏం కొనుగోలు, ఒక్క కట్ట ఏమో జరిగింది ఈరోజు మార్కెట్ లేదంటావా?
ఇయ్యాల లేదు.
ఓకే, అదే చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి మేకలు అయితే. ఓకేనా, చాలా వరకు అయితే మనకి మార్కెట్లో మేకలు అనేది ఆగిపోయినాయి. ఇప్పుడు ఈ చిన్న పిల్లలు కూడా వాళ్ళు అడిగారు రేటు 2500, ఒక పిల్ల మనకి 2500 అలా 2300 అనేది చెప్తున్నారు. అదే మన గూడూరు మార్కెట్లో అయితే 1500, 2000 లోపల అనేది బేరం ఉంటుంది. కానీ ఇక్కడ రేట్ అనేది కొద్దిగా చిన్న పిల్ల కూడా రేట్ అనేది ఎక్కువ చెప్తున్నారు. ఇక్కడ కూడా మనకి నెల్లూరు మేకలే కదా, మన నెల్లూరులో గూడూరులో వచ్చే మేకలు ఇవి కూడా. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారు ఒకసారి చూద్దాం. ఏం కొత్తగా చూస్తున్నారు వీళ్ళు మన అన్న మేకలు ఏం చెప్తున్నారండి రేటు? ఇక్కడైతే రేట్ అడిగినా కూడా నువ్వు పోనైనా పో అంటున్నారన్న. కాబట్టి ఇక్కడ మనం అసలు ఈ మార్కెట్కి వచ్చింది ఏదో మనం ఎలా ఉన్నాయి రేట్లు అనేది చూపిద్దాం అనుకున్నా, కానీ రేట్లు అయితే అస్సలు చెప్పడం లేదు బ్రదర్. రేట్లు అయితే అడిగితే అసలు చెప్పడం లేదు. ఓకేనా, ఈ కట్ట అయితే మనకి 1,70,000 చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయి వాళ్ళు అడిగితే చెప్పడం లేదు. కట్ట మొత్తం అయితే మనకి 1,70,000 చెప్తున్నారు. ఇక్కడ సెలెక్ట్ పరంగా 2, 3 అయితే మాత్రం 25,000, 30,000 అనేది సెలెక్ట్ పరంగా అయితే చెప్తున్నారు. ఇక్కడ మన గూడూరు మార్కెట్ లాగా రేట్లు అయితే చెప్పడం లేదు సార్. ఇక్కడ వచ్చేసి మనం రేట్లు అడుగుతుంటే అది వాళ్ళకి చెప్పడం లేదు. అసలు కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఎంత అనేది కూడా చెప్పడం లేదు ఇక్కడ. ఎందుకన్నా రేట్లు చెప్పడం లేదు మీరు?
ఏమన్నా?
యూట్యూబ్ ఛానల్ ఎన్ని కట్ట అని అడిగితే అసలు చెప్పడం లేదు. మా ఏరియాలో అయితే కొద్దిగా మన గూడూరులే అది రేట్లు ఎట్లా ఉన్నాయి చూపిద్దాం అనుకుంటే రేట్లే చెప్పడం లేదు మీ వాళ్ళు.
గుడు. ఓహో, ఏమో అంటే ఛానల్ ఏది కొట్టాలి, ఇది రావాలంటే
ఎందువల్ల? అది Venky Manuboti అన్న.
Venky,
Venky Manuboti
Venky మన బోటి వస్తుందే.
వస్తుంది అన్న. మనయనవి
అవు.
అంటే వాళ్ళు 6,000 అడుగుతుంది.
ఏం చెప్పాడన్న?
8 ఇస్తావా? మరి ఎంత ఇస్తావు అన్నావు?
6,000 ఇస్తుంది.
నువ్వు కొనుంటే చక్కగా అడుగు ఇస్తా.
చక్కగా ఇంకేం 6,000 ఇస్తాను.
అడుగు. మళ్ళీ నేను 6,000 అడుగు. నీకు కావాలంటే ఏలుకోనికి నీకు మంచిగా ఉంటుంది, కావాలంటే అడుగు ఇస్తా అంటున్నా.
ఇస్తా అంటున్నా.
మరి 8.5 చెప్పిన. ఎవరు మీది?
మాది నెల్లూరు అన్న, గూడూరు దగ్గర. ఏం చెప్పు జత?
ఒక 8.5 చెప్పిన,
8.5 చెప్పి. నువ్వు ఎంత అడిగారన్నా?
6,000 అడుగుతుండు.
6,000 కడుతున్నా, 3,000 కడుతున్నారా? ఓకే ఓకే అన్న. ఈ రెండు మరకలు అయితే మనకి 8,500 చెప్తున్నారు. అన్న వచ్చేసి మనకి 6,000కి అయితే అడుగుతున్నాడు. అంతేనా? ఇంకేమన్నా అడుగుతావా? ఇంకేం అడిగేది లేదా? మంచి మరకలు చూసుకో.
6,000 ఇస్తా పట్టింగా.
6,000 అదే పాట.
ఓకేనా, ఈ రెండు మరకలు వచ్చి 8,500 మీద ఉన్నాడు. ఆయన 6,000 అంటున్నాడు, ఇంక వేరే రేట్ అయితే అడగడం లేదు. ఇచ్చేసి 6,000కేనా?
ఇచ్చిన 6,000. రెండు కలిసా?
ఆ రెండు కలిపి 6,000 అంట. ఏం వదిలేసావా? అవునన్నా, నెల్లూరు అన్నా. అన్నా ఓకే అన్నా, Venky Manuboti అన్న. ఎన్ని మేకలు ఉన్నాయన్న ఇవి?
నావా మొత్తం 25 ఉన్నాయి. అలా 6 అమ్మినా మొత్తం.
పిల్లలు 6 అమ్మారా? ఎట్లా అన్న మామూలుగా కట్టమే చెప్తారా లేదంటే పట్టుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుందా?
నేను అన్నీ ఒట్టు 1,20,000 వరకు కొన్నాను.
మొత్తం గుట్ట మీద.
గుట్ట మీద 25 జీవాలు
ఓకే, కొన్ని అమ్మావు, ఇవి ఉన్నాయా?
ఉన్నాయి.
ఓకే, ఏ అయిపోయింది 6,000కి అయిపోయిందా?
అయిపోయింది.
అది ఆయన చెప్పిన రేటుకే కొన్నాడు అయితే. ఓకేనా, రెండు మరకలు అయితే 6,000కే ఫైనల్గా అయితే ఆ రేటుకి అయితే తీసుకున్నారు. ఓకే, మేక పోతులు అన్నాం. మేక పోతులు పెద్దగా కనిపించడం వల్ల ఎక్కువ మేకలు అనేది ఉన్నాయి ఇక్కడ. మేక పోతులు అనేది చూద్దాం మనం. మేక పోతులు ఏదైనా ఉన్నాయంటే మొత్తం ఇక్కడ మేకలే కనబడుతున్నాయి, కానీ మేక పోతులు అక్కడ ఏదో ఒక 2-3 కనబడుతున్నాయి. అవి ఒకసారి అడగతాను, వాళ్ళైనా రేట్ చెప్తారో లేదో చూద్దాం.
ఎక్క మీద అడుగు.
బాబాయ్ మనైనా మేకపోతులా?
నావే.
ఏం చెప్పను బాబాయ్? రెండు
13 చెప్పు.
జత 13,000 చెప్తున్నావా?
జత.
ఓకే ఓకే అన్న, ఈ రెండు మేకపోతులు వచ్చి జత వచ్చి మనకి 13,000గా, ఆహా అదే జత వచ్చి మనకి 13,000గా చెప్తున్నాడు.
రెండు మేకపోతులే.
అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మన గూడూరు మార్కెట్ మనేనన్నా పోతులేనా రెండు?
రెండు పోతుంది.
ఏం చెప్తున్నావునా?
13.5 చెప్పు. 13.5 చెప్పు.
11.5, 13.5.
13.5.
ఓకేనా, ఈ రెండు పోతులు కూడా మనకి జత వచ్చి మనకి 13,500గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన మన గూడూరు మార్కెట్కి ఇక్కడికి తేడా అయితే కనిపిస్తుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంతవరకు ఒక 13 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మేక పోతులు ఉన్నాయి, వాళ్ళు రేటు చెప్తారేమో చూద్దాం. ఒకవేళ చెప్తే మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి మేక పోతులు ఉన్నాయి కానీ ఇక్కడ కట్టాలనేది లేవు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 1, 2 అలా పట్టుకొని మాత్రమే అమ్ముతున్నారు. ఇక్కడ ఒక పోతుంది, అక్కడైతే 2 పోతులు ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక పోతుంది, మన బాబాయ్ అయితే అడగదాం. ఇక్కడైతే ఇది వచ్చేసి నాకు తెలిసి 6 months 5 months మధ్యలో ఏజ్ ఉంటుంది బ్రదర్. 5 నెలలు 6 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఎంత చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. ఏం చెప్పున్నావు బాబాయ్? ఏం చెప్పున్నావా? రేట్ ఏం చెప్పున్నావా? 11,000 చెప్తున్నావా? కానీ ఈ పోతు అనేది మనకి 11,000గా చెప్తున్నాడు. అని చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా ఇంకొక పోతు అనేది ఉంది. ఈ పోతు కూడా మనకి ఎంత చెప్తున్నాడో మన బ్రదర్ని అయితే అడగదాం. ఇది కూడా నాకు తెలిసి 6 months age ఉంటుంది బ్రదర్. 6 months అనేది ఏజ్ ఉంటుంది. 20 నుంచి 25 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ ఉంటుంది. ఇది ఎలా చెప్తున్నా? ఏం చెప్తున్నావు బ్రదరు? 11.5. కానీ ఈ పోతు వచ్చేసి మనకి 11,500గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది.
ఇక్కడ కూడా మనకి నల్ల పోతులు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 6 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఈ జత అనేది ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం చెప్పను ఈ జత?
ఇవాళ 18 చెప్తే.
18,000. ఆ జత
24 చెప్తే.
24. మీరు గూడూరు కూడా వస్తారనుకుంటా, చూశాను నేను అక్కడ.
వస్తాం.
ఓకే, ఆ జత వచ్చేసి 24,000, ఈ జత 18,000. ఓకే ఓకేనా. మనకు వచ్చేసి ఈ జత వచ్చేసి మనకి 24,000. ఒక పోతు 12,000గా చెప్తున్నాడు. అది లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి 25 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ రెండు పిల్లలు వచ్చేసి మనకి 18,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఇక్కడ మేకపోతులు అనేది మనలాగా గూడూరు మార్కెట్లోకి పెద్ద కట్టలే రావు బ్రదర్. ఇక్కడ వచ్చేసి పెద్ద కట్టలు అనేది రావు, ఒక 2, 3 అనేది మాత్రమే వస్తాయి. ఇక్కడైతే పెద్ద పోతులు అనేది ఉన్నాయి మనకి. నాకు తెలిసినంత వరకు ఇవి లైవ్ వెయిట్ ఒక 25-30 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 30-35 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి పెద్ద పోతులు. 30-35 కిలోల వరకు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ మనకి 2, 3 మేక మనయన్న పోతులు, మనయన్న పోతులు
కాదు, ఆమె అడుగు, ఆమె అడుగు, ఆమె అడుగు.
కాదా? నీ కదా?
అందుకే ఎడిచిపెట్టినాం.
అమ్మడం లేదా కోపం వచ్చేస్తుందా?
అవి బక్రీద్ పండుగనే రాలే, అంతకు ముందు నుంచి ఉన్నాయి అవి. అవి రోజు తిప్పి తిప్పి మేక యాసరికి వస్తుంది, అందుకే చెప్పకుండా ఇడుస్తున్నాం.
ఆహాహాహా. ఆహా. మామూలుగా అయితే ఏం చెప్తున్నావు అక్క?
అవి
ఈ మామూలుగా జత అయితే
జత 45.
జత 45,000 చెప్తున్నావు. అంటే పోతులు బట్టి చెప్తావు రేటు. ఆహా, ఓకే ఓకే.
అవి రెండు కింద పడినాయి 60.
ఆ రెండు వచ్చేసి 60,000 కింద అక్కడ కొనుక్కోండి అయితే. ఓకే, ఈ జత
ఈ కొడుక
ఓకే ఓకే 55.
55.
ఓకే ఓకే ఓకేనా. మనకు వచ్చేసి ఇక్కడ నిలబడుకున్న ఈ రెండు పోతులు వచ్చేసి మనకి 45,000 జోడి వచ్చి 45,000గా చెప్తుంది. ఇక్కడ పడుకోని ఉండే రెండు పోతులు మాత్రం మనకి 60,000, ఒక్కొక్కటి 30,000గా చెప్తుంది. అక్కడ ఉండేటివి కూడా మనకి 50,000 వరకు అయితే చెప్తున్నారు. అంటే బక్రీద్ నుంచి పెద్దగా అమ్మలేదు, అందువల్ల తీసుకురావడం రేటు చెప్పడమే ఇష్టం లేదని అంటుంది అక్క. ఓకే, ఇక్కడైతే మనకి మార్కెట్లోకి పెద్దగా మన గూడూరు మార్కెట్లో లాగా ఇక్కడైతే మనకి మేకపోతులు కట్టలు అనేది రావు బ్రదర్. ఏదైనా 1, 2 మాత్రమే వస్తున్నాయి. ఆ చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. ఆ చిన్న పిల్లలు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం మనం. ఆ చిన్న పిల్లలు అనేది ఉంది ఇక్కడ. ఈ చిన్న పిల్లలు అయితే మరక పిల్లల పోతు పిల్లమ్మాయ్యా?
మార్కా పిల్లలు రెండు.
ఏం చెప్పున్నావు ఈ రెండు?
6.5.
6,500. ఓకేనా. మరక పిల్లలు అవి జత వచ్చి మనకి 6,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే మనకి అమ్మడ మేక ఒకటి ఉంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి రెండు పిల్లల మేక టీన్స్ అనేది ఒక మేక ఉంది. ఆ మేకను అడిగి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. తర్వాత మనకి గొర్రెలు, ఈ పొట్టేడు పిల్లలు అనేది వీడియో తీద్దాం. ఇక్కడైతే మనకి అమ్మడ మేక బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి రెండు పిల్లల తల్లి అనేది ఉంది. ఈ మేక ఏం చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం.
మూడు 21 చెప్తి.
ఓకేనా, ఈ రెండు పిల్లలు మేక 21,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఒక పోతు ఒక మరక ఆ మేక మూడు కలిపి మనకి 21,000గా చెప్తున్నాడు. ఓకే బ్రదర్, ఇక్కడ ఏంటంటే మనకి చూపించేదానికి కొంతమంది రేట్లు చెప్తున్నారు, కొంతమంది రేట్లు అయితే చెప్పడంలా. మన మార్కెట్ వేరు, ఇక్కడ మార్కెట్ వేరు. ఓకే, మనకు గొర్రెలు వీడియో అవి తీసుకోవాలి కాబట్టి టైం లేదు. ఇంకా మళ్ళీ వస్తే ఇంకోసారి మళ్ళీ మార్కెట్కి వచ్చినప్పుడు అప్పుడు ఒకసారి చూద్దాం. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.